భూపాలపల్లిలోని మైనారిటీ స్కూల్ మరియు జూనియర్ కాలేజ్ని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సందర్శించారు. ఈ మేరకు ఆయన విద్యార్థులతో ముచ్చటించారు. ఉపాధ్యాయులను పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనారిటీ స్కూల్లో విద్యార్థులు తరగతులకు గైర్హాజరీ కాకుండా చూడాల్సిన బాధ్యత టీచర్స్తో పాటు తల్లిదండ్రులకు కూడా ఉందని సూచించారు. ప్రతిరోజు క్లాసులకు వెళ్లే విధంగా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని సూచించారు. స్కూల్ ప్రాంగణమంతా చెట్లతో నిండిపోయిందని, ఎన్విరాన్మెంట్ కూడా అనారోగ్యం కలిగించే విధంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, యూత్ నాయకులు, సింగరేణి కార్మికులు, గండ్ర యువసేన నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. మరి ఈ స్కూల్ ప్రాంగణాన్ని చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది ఇక్కడ విద్యార్థులకు. బిల్డింగ్ ఎవరైతే ఎడ్యుకేషన్ అయి పూర్తయిన తర్వాత వచ్చి రూమ్లలో ఉంటారో అందులో గాలి లేదు, వెలుతురు లేదు, సరి అయినటువంటి ఎన్విరాన్మెంట్ లేదు. పిల్లలు కూడా గతంలో బెడ్స్ ఉండే ఆ బెడ్స్ అన్నింటిని కూడా డిస్మెంటల్ చేసి పక్కకు పడేసిండ్రు. ఎందుకు వేయలేదంటే పైన సీలింగ్ ఉంది తగులుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉండేటువంటి ప్రాంగణం అంతా కూడా చూస్తూ ఉంటే మొత్తం చెట్లతోటి, పిచ్చి చెట్లతోటి నిండిపోయి ఉన్నది. డ్రైన్ వాటర్ అంతా కూడా అక్కడ పోయి జమ అవుతుంది, స్మెల్ వస్తూ ఉన్నది. రేపు మాపైతే దోమలు జమ అవుతాయి. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ప్రభుత్వము మరి ఇంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ను పెట్టినప్పుడు ఇక్కడ చదువుకునే విద్యార్థులకు విద్యతో పాటు పరిసర ప్రాంతాలు కూడా సరిగ్గా ఉండాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, ఫుడ్ బాగుండాలి, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. కానీ ఈరోజు అవి పరిస్థితులు కనబడుతున్నట్టుగా కనబడతలేవు. ఇప్పటికైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరి సింగరేణి బిల్డింగ్ తీసుకొని ఇందులో పెట్టిండ్రు. చాలా రూమ్లలో సరిగ్గా లేవు, అన్నీ కూడా వసతులు సరిగ్గా లేవు. కాబట్టి అవన్నీ కూడా చేయించాలి. లైటింగ్ సరిగ్గా లేదు, ఇవన్నీ కూడా చేయించాలి. మరి ఇవన్నీ కూడా దృష్టి పెట్టమని, బాగా చెత్త చెదారం పిచ్చి పిచ్చిగా అంతా ఉన్నది అంతా సరి చేయమని సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం. మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత వచ్చి మళ్ళీ విజిట్ చేస్తాం. ఎంతవరకు పురోగతి ఉంటుందో తప్పకుండా దీన్ని చేస్తారని ఆశిస్తున్నాం.